ఈ ఏదైతే ఈ జగిత్యాల జిల్లా ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వరుస విభత్సానికి అతల గుతలమై ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న ఎంతోమంది రైతులు వాళ్ళు పండించిన పండి పంట నెలమట్టమైంది వాళ్ళందరి భక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి దాంతో తీరదు వాళ్ళకి ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సౌకర్ సహాయ సహకారాలు అందించాలో దానికి ఏదో వృధాభక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను ఎందుకంటే అందరున్నప్పుడు అయితే నాకు నచ్చదు అనౌన్స్ చేయడం అయిన అదేదో రాజకీయ అలా కాదు మా క్యాన్సర్ హాస్పిటల్ ఈ ఏదైతే ఈ జగిత్యాల జిల్లా ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వరుస విభత్సానికి అతల గుత్తలమీ ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న ఎంతోమంది రైతులు వాడు పండించిన పండి పంట నిలబట్టమైంది వాళ్ళందరికీ భక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సేమ్ రిలీఫ్ ఫండ్కి దాంతో తీరదు వాళ్ళకి ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సహకార సహాయ సహకారాలు అందించాలో దానికి ఏదో భక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను ఎందుకంటే అందరు అయితే నా నచ్చదు అనౌన్స్ చేయడం హైదరాబాద్తో రాజకీయ అలా కాదు మా క్యాన్సర్ హాస్పిటల్ ఈ ఏదైతే ఈ జగిత్యాల జిల్లా ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వర్ష విపత్సానికి అతల గుతలం అయ్యి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న ఎంతోమంది రైతులు వాళ్ళు పండించారు పండి పంట నేలమట్టమైంది వాళ్ళందరికీ భక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి దాంతో తీరదు వాళ్ళకి ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సౌక సహాయ సహకారాలు అందించాలో దానికి ఏదో భక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను ఎందుకంటే అందరున్నప్పుడు అయితే నా నచ్చదు అనౌన్స్ చేయడం అదేదో రాజకీయ అలా కాదు మా క్యాన్సర్ హాస్పిటల్ ఈ ఏదైతే ఈ జగిత్యాల జిల్లా ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా అలాగైతే వరుస విభత్సానికి అతల గుతలమీ ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న ఎంతోమంది రైతులు వాడు పండించారు పండి పంట నేలమట్టమైంది వాళ్ళందరి కురదా భక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి దాంతో తీరదు వాళ్ళకి ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సౌక సహాయ సహకారాలు అందించాలో దానికి ఏదో వృత్పభక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను ఎందుకంటే ఉన్నప్పుడు అయితే నా నచ్చదు అది అనౌన్స్ చేయడం అదేదో రాజకీయ అలా కాదు మా క్యాన్సర్ హాస్పిటల్